ఒకటి కాదు, రెండు కాదు, 3 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి మంచినీటి పైప్ లైన్ పనులు చేయించారు. సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, పార్లమెంట్ సభ్యుడు వచ్చి ఆ పనులను ప్రారంభించారు. వారు అలా వచ్చి ఇలా వెళ్లారో లేదో పైప్ లైన్లో పగుళ్ళు, నీరంతా వృధా. ఇది ఉప్పల్ మున్సిపల్ సర్కిల్లో మంచినీటి పైప్ లైన్ పనుల నిర్మాణంలో చోటు చేసుకున్న అక్రమాలకు సాక్ష్యం. తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పి మహేందర్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు మల్లారెడ్డి, ఎమ్మెల్యే ప్రభాకర్లతో కలిసి మంచినీటి పైప్ లైన్ పనులను ప్రారంభించారు. పనులు ప్రారంభించి వెళ్లిపోయిన 5 నిమిషాలకే పైప్ లైన్ పగిలి నీరు వృధాగా పోయింది. పనుల్లో నాణ్యత లేకపోవడం వల్ల పైప్ లైన్ పగిలిపోయిందని స్థానికులు ఆరోపించారు.
గూగుల్ ప్లే, యాపిల్ స్టోర్స్ నుంచి న్యూసు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.